పిల్లల్ని మనం మెచ్చుకోవచ్చా అని నా పేరెంట్ ఓరియంటేషన్స్లో అడుగుతూ ఉంటారు. పాడైపోరు మేడం మెచ్చుకుంటే అంటారు. వాళ్ళని పొగిడితే పాడవుతారు తప్ప మెచ్చుకుంటే పాడవరండి. మెచ్చుకోవడం ఒక ఆర్ట్. దేన్ని మెచ్చుకోవాలి? బిడ్డను మెచ్చుకోవాలా? బిడ్డ చేసే పనిని మెచ్చుకోవాలా? బిడ్డ చేసే పనిని, ఆ ప్రక్రియ అంటాం చూసారా, ఆ ప్రాసెస్ని, వచ్చిన అవుట్కమ్స్ని మెచ్చుకుంటే అది ఆర్ట్ అవుతుంది. బిడ్డని తర్వాత మెచ్చుకోవాలి. ఎప్పుడు మెచ్చుకుంటాము? బిడ్డ చూపించేటువంటి స్నేహభావము అంటే వ్యక్తిత్వానికి సంబంధించినటువంటి ఆ ఆస్పెక్ట్స్ని మెచ్చుకోవాలి. క్రమశిక్షణ మెచ్చుకోండి, బాగా చేసే పనిని మెచ్చుకోండి, స్నేహంగా ఉంటున్నారు ఫ్రెండ్స్తో మెచ్చుకోండి. అంటే వ్యక్తిత్వానికి సంబంధించినటువంటి అంశాలను కూడా మనం మెచ్చుకోవచ్చు. ఇలా మెచ్చుకుంటుంటే బిడ్డకి మాత్రమే లాభం కాదు, మనకు కూడా ఒక లాభం ఉంది. మనలో ఉన్నటువంటి నెగిటివిటీ మెల్లిగా తగ్గిపోతుంది. బిడ్డ మీద మనకున్నటువంటి నెగిటివ్ భావాలు ఏమైనా ఉన్నాయనుకోండి, ఫ్రస్ట్రేషన్స్ ఉన్నాయనుకోండి, అవన్నీ క్రమంగా తగ్గుతాయి. ఇట్లా టైమ్లీ మెచ్చుకోలుకు అలవాటు పడినటువంటి బిడ్డ ఏది తాను అనుభవిస్తున్నాడో ఆ అనుభవాన్ని తన స్నేహితులకు కూడా పంచాలి అనుకుని తోటివారిని కూడా మెచ్చుకోవడము, తన సిబ్లింగ్స్ ఏమైనా మంచి పని చేస్తే మెచ్చుకోవడము చేస్తూ జలసి, అసూయ, ద్వేషము అటువంటి నెగిటివ్ భావాలకి బిడ్డ దూరం అవుతాడు. మరి మెచ్చుకుందామా మన పిల్లల్ని టైమ్లీగా, అప్పుడప్పుడు, నీడ్ఫుల్గా? బాయ్.